ఉదయం పూట ఈ BREAKFAST తీసుకోండి. ఒక్క నెలలోనే 7 kg బరువు తగ్గుతారు. బరువు పెరిగితే తగ్గే వరకు బాధపడుతూ ఉంటారు. కానీ సులభంగా బరువు తగ్గించే ఆహారం తీసుకోవడంలో మాత్రం అంతగా మార్పులు చేసుకోలేకపోతున్నాం. కొందరు పొద్దున్నే లేచి మొలకెత్తిన విత్తనాలు తినాలి, ఓట్స్, ఫ్రూట్స్ అంటూ రకరకాలుగా చెప్తుంటారు. వీటిలో ఏది నిజమో, దేని వలన ప్రయోజనం ఉంటుందో తెలియక చాలామంది సతమతమవుతున్నారు. అందుకోసం మంచి ఆరోగ్యకరమైన BREAKFAST తయారు చేసుకోవడం వల్ల మంచి ప్రయోజనం ఉంటుంది. ఓవర్ వెయిట్తో ఉంటే వివిధ రకాల ఆరోగ్య సమస్యలను ఎదుర్కోవాల్సి వస్తుంది. ముఖ్యంగా ఓవర్ వెయిట్, ఒబెసిటీతో బాధపడేవారు hypertension, high cholesterol, heart disease, joint pain, అలసట వంటి సమస్యలను ఎదుర్కొంటారు. బరువు తగ్గించే BREAKFAST రెసిపీ చాలా సింపుల్గా తయారు చేసుకోవచ్చు. దాన్ని ఎలా తయారు చేసుకోవాలో తెలుసుకుందామా? Oat meals 2 tablespoons, flax seeds 2 tablespoons, low fat milk 3 tablespoons. దాన్ని ఎలా తయారు చేసుకోవాలంటే ఫ్లాక్స్ సీడ్స్ మరియు ఓట్స్ను గోరువెచ్చగా వేడి చేసి పౌడర్ చేసుకోవాలి. తర్వాత ఈ పౌడర్ను పాలల్లో వేసి మిక్స్ చేసి ఉడికించుకోవాలి. అంతే, బరువు తగ్గించే BREAKFAST రెసిపీ రెడీ. దీనికి షుగర్ లేదా ఇతర ఫ్లేవర్స్ స్వీట్నర్స్ను చేర్చకూడదు. ఈ హోమ్ మేడ్ BREAKFAST రెసిపీలో యాంటీ ఆక్సిడెంట్స్ అధికంగా ఉంటాయి. మెటబాలిజం రేట్ పెంచుతుంది, ఫ్యాట్ బర్నింగ్ కెపాసిటీని మెరుగుపరుస్తుంది. ప్రతిరోజు ఉదయాన్నే దీన్ని తీసుకుంటే మంచి ఫలితం ఉంటుంది.
Aarogya Sutra అనే ఛానల్ ద్వారా మీకున్న సమస్యలు కానీ, మీకున్న అనేక రకమైన అపోహలు కానీ తొలగించుకోవాలి అనుకుంటే సింపుల్గా మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మా ఛానల్ పేరు తెలుసుగా, Aarogya Sutra.